అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సాయి వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారికి మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. చేసే పనిలో స్పష్టత పెరుగుతుంది. కీలక వ్యవహారాలలో తోటివారి సలహాలు మేలు చేస్తాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు వెలువడిన పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. అధికారుల వలన ఒత్తిడి తగ్గుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. అదేవిధంగా అనారోగ్య సమస్యలు తొలగున. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. ప్రయాణ విషయంలో అప్రమత్తంగా ఉంటారు. చిత్తశుద్ధితో పనిచేస్తే పనులు పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఎవరితోనూ విభేదించవద్దు. చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. చంచల చంచల నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. మాట విలువను కాపాడుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన అదేవిధంగా ఓర్పుతో ముందుకు సాగుతారు. మాట పట్టింపులు తొలగున. మొహమాటం లేకుండా జాగ్రత్త వహిస్తారు. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ప్రశంసలు అందుకుంటారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. అధికారులను కలుస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో పనులు పూర్తి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు తొలగున. అర్హత తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు జ్ఞానోదయాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు.
గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగిన తోటివారి సహకారంతో ముందుకు సాగుతారు. సంపూర్ణ అవగాహనతో ముందుకు సాగుతారు. తోటివారి సూచనలు మేలు చేస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారంలో వృద్ధి చెందుతారు. ధనలాభం ఏర్పడుతుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కార్యాలను అందుకుంటారు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. బాధ్యతలు పెరిగిన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదేవిధంగా విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. దూరపు బంధువుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగున. చిన్ననాటి మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరాస్తి వివాదాలు తొలగున. నిరుద్యోగులకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారంలో నూతన ఆనందంతో ముందుకు సాగుతారు. అధికారుల అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. స్థిరమైన ఆలోచనలు కలిసి వస్తాయి. గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. అవసరానికి చేతికి ధనం లభిస్తుంది. వృత్తి వ్యాపారం గతం కంటే మెరుగుపడుతుంది. అదేవిధంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగమున ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి వ్యవహారాలు సజావుగా సాగున. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. సన్నిహితులతో గృహమున ఆనందంగా గడుపుతారు. ఆదాయం సంతృప్తికరంగా సాగున. వృత్తి వ్యాపారంలో నూతన ఆలోచనలతో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో ఆశించినటువంటి అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి వ్యవహారాలలో ఆకస్మిక విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా సాగున. ఉద్యోగస్తులకు హోదాలో పెరిగిన. సన్నిహితుల సహాయంతో దీర్ఘకాలిక వివాదాల నుంచి బయటపడతారు. బంధుమిత్రుల నుంచి విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారం లాభసాటిగా సాగున. దీర్ఘకాలిక వివాదాలు తొలగిన. నిరుద్యోగులకు అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. అదనపు బాధ్యతలు తొలగిన. సోదరుల నుంచి శుభవార్తలు అందిన. నూతన వాహనం కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. సన్నిహితులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. భూక్రయ విక్రయాలు లాభసాటిగా సాగిన. వృత్తి ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన. చేపట్టినటువంటి పనిలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. కొన్ని విషయాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. సన్నిహితుల నుంచి సహాయ సహకారాలు అందిన. వ్యాపారమున అనుకూలత ఏర్పడుతుంది. తులారాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.